అహ్మదాబాద్లో వెస్టిండీస్తో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో తన 11వ టెస్ట్ సెంచరీ సాధించడం ద్వారా కేఎల్ రాహుల్ తన టెస్ట్ క్రికెట్ కెరీర్లో అత్యుత్తమ క్యాలెండర్ సంవత్సరాన్ని నమోదు చేసుకున్నాడు. అయితే, గాయాలు, స్థిరత్వం లేకపోవడం, బ్యాటింగ్ ఆర్డర్లో నిరంతరం మార్పులతో అతని టెస్ట్ యావరేజ్ అతని టాలెంటుకు దూరంగా ఉన్నాయి. డిసెంబర్ 2016 నుండి అనగా 3211 రోజుల సుదీర్ఘ విరామం తర్వాత సొంతగడ్డపై సెంచరీ సాధించాడు. ఈ మధ్యకాలంలో సొంతగడ్డపై 16 టెస్టుల్లో సెంచరీ లేకుండా పోయినప్పటికీ, విదేశాల్లో మాత్రం భారతదేశానికి నమ్మకమైన బ్యాట్స్మెన్గా బలమైన గుర్తింపును పొందాడు. విదేశీ పరిస్థితుల్లో మంచి పరుగులు చేసినప్పటికీ, రాహుల్ అస్థిరమైన ప్రదర్శనల కారణంగా తరచుగా విమర్శలు ఎదుర్కొన్నాడు. ఈ సంవత్సరం ఇంగ్లాండ్లో జరిగిన అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ వరకు ఏ సిరీస్లోనూ పెద్దగా రాణించలేకపోయాడు. 33 ఏళ్ల ఈ ఆటగాడు ఆ సిరీస్లో 2 సెంచరీలు, 2 హాఫ్ సెంచరీలతో కలిపి తన కెరీర్లో తొలిసారిగా 500 పరుగులు సాధించాడు. భారత మాజీ ప్రధాన కోచ్ రవిశాస్త్రి, రాహుల్ సగటు ప్రదర్శనకు బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు కారణం కాదని స్పష్టం చేశారు. ఒకే స్థానంలో ఎక్కువ కాలం ఆడలేదనే అపోహను తొలగించారు. గణాంకాలను పరిశీలించిన శాస్త్రి, 2016 చివర్లో చెన్నైలో ఇంగ్లాండ్పై తన కెరీర్లో అత్యుత్తమ 199 పరుగులు సాధించి, సొంతగడ్డపై చివరి టెస్ట్ సెంచరీ సాధించినప్పటి నుండి రాహుల్ తన ఇన్నింగ్స్లలో ఎక్కువ భాగం టాప్ ఆర్డర్లో ఆడాడని పేర్కొన్నారు. రెండో రోజు లంచ్ విరామానికి ముందు కామెంట్రీ చేస్తూ రవిశాస్త్రి, అతను బ్యాటింగ్ ఆర్డర్లో పైకి కిందకు మారుతున్నాడనేది ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే మీరు అతని కెరీర్ను పరిశీలిస్తే, అతను ఓపెనర్గా ఆడినప్పటి నుండి, 2016 ఇంగ్లాండ్పై 94 ఇన్నింగ్స్లలో ఓపెనర్గా ఆడాడు. ఆ కాలంలో మొత్తం 110 ఇన్నింగ్స్లు ఉన్నాయి. కాబట్టి, 90% సమయం అతను ఇన్నింగ్స్ ఓపెన్ చేశాడు. ఇది వైట్ బాల్ క్రికెట్లో ఉన్న గందరగోళం వల్ల కొంత గందరగోళం ఏర్పడుతుంది, అని ఆయన అన్నారు. ఈ సంవత్సరంలో తన మూడవ సెంచరీని సాధించినప్పటికీ, శుక్రవారం లంచ్ తర్వాత మొదటి బంతికి అవుట్ అవ్వడం ద్వారా విండీస్ బౌలింగ్కు వ్యతిరేకంగా పెద్ద స్కోరును సాధించడంలో రాహుల్ విఫలమయ్యాడు. రవిశాస్త్రి వ్యాఖ్యలు కేఎల్ రాహుల్ టెస్ట్ కెరీర్ పై ఉన్న కొన్ని అపోహలను తొలగించాయి. అతని ప్రదర్శనను మరింత స్పష్టంగా అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి.